Chilli73కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ వచ్చి దొండకాయ మెంతికారం. ఫ్రెండ్స్, దయచేసి వీడియో చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుద్ది. ప్లీజ్. ఇప్పుడు నేను ఒక అర కేజీ దొండకాయలు తీసుకున్నాను. ఈ దొండకాయల్ని నేను 4 ముక్కలుగా ఇలా మధ్యకి కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల దొండకాయ అనేది బేగా కుక్ అయిపోతుంది. అందుకని నేను ఇలా 4 ముక్కల కింద నేను కట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు పొయ్యి పైన ప్యాన్ పెట్టుకుని మెంతుకారానికి కావాల్సిన సామాగ్రిని మనం సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు ఈ కేవలం ఈ పొడి తయారు చేసుకోవడానికి, వేపుకోవడానికి కావాల్సిన ఆయిల్ వేసుకుని ఒక స్పూను మెంతులు, అదేవిధంగా ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక 2 స్పూన్లు పల్లీలు, వేరుశనగలు. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర, అదేవిధంగా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక స్పూను కొబ్బరి ముక్కలు, అదేవిధంగా కరివేపాకు వేసుకుని సన్నటి సెక పైన మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకి ఒక 8 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. దీంట్లో వేరే కారం అనేది ఏది వాడమో. మీరు ఒకవేళ ఇంకా మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక అడిషనల్గా ఏదైనా కారం వాడుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి నేను ధనియాల పొడిని యాడ్ చేసుకున్నాను. చూసారా ఎలా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం జాగ్రత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ వేడెక్కింది లేదు చూసుకుని మనం ఇప్పుడు ఈ కూరకు సరిపడా ఆయిల్ని మనం ఇందులో వేసుకుందాం. దీంట్లోకి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, కరివేపాకు కూడా బాగా మెత్తగా నలిపి వేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం.
ఇవి బాగా కలుపుకుని ఆయిల్ అంతా ముక్కకు పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన నీళ్ళ మూత పెట్టుకుందాం. నీళ్ళ మూత పెట్టుకోవడం వల్ల ఇది బేగా కుక్ అయిపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసుకుని పెట్టుకున్న ఈ దినుసులన్నిటినీ మనం ఇందులో చింతపండు, చిన్న స్పూన్తో ఇంగువ వేసుకుని మనం బాగా మిక్సీ పట్టుకుని దీంట్లోకి మనం పసుపు, అదేవిధంగా ఈ మిశ్రమానికి సరిపడా ఉప్పు మాత్రమే వేసుకుని బాగా మనం దీన్ని వేరే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసారా, 70% కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అదేవిధంగా ఈ కూరకి సరిపడా ఉప్పు, సాల్ట్ వేసేసుకున్నాను. బాగా కుక్ అయిపోయింది. చూసారు కదా, నీళ్ళ మూత పెట్టుకోవడం వల్ల ఇంత ఈజీగా కుక్ అయిపోద్ది. ఇప్పుడు నేను ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ పౌడర్ని మనం 5 స్పూన్లు వేసుకుంటున్నాను. మెంతికారం పొడిని మనం ఎక్కువ వేసుకున్నా బాగోదు, సరిపోద్ది. నేను 5 స్పూన్లు తీసుకున్నాను, 5 స్పూన్లు సరిపోద్ది. చక్కగా కలుపుకోవాలి మొత్తం అంతా, పౌడర్ అంతా దీనికి ముక్కకు పట్టేటట్టుగా. ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం కూర అంతా కూడా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన పౌడర్ని మనం గాలి తగలనటువంటి ఒక గాజు కంటైనర్లో తీసుకున్నట్టే పెట్టుకుంటే మనకి వేరే కూరలు చేసుకున్నప్పుడు దాంట్లోకి మనం వాడుకోవచ్చు. చూసారా, కూర మ్యాక్సిమం బాయిల్ అయింది. కానీ ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మనం బాయిల్ చేసుకోవడం వల్ల ఆయిల్ ఈ పౌడర్ అంతా ముక్కకి బాగా పట్టడం జరిగింది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే.
చాలా బాగా బాయిల్ అయింది. Thank you.